పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని భగవంతుడిని సదా ప్రార్థిస్తున్నానండి. కార్తీక మాస శుభాకాంక్షలతోటి మీ అందరికీ కూడా ఇప్పుడు ఒక మంచి స్వీటు. ఈ స్వీటు తెలియని వాళ్ళు ఉండరండి, ఎందుకంటే చాలా సులువుగా చేసుకోవచ్చు, అస్తమానం చేసుకోవచ్చు, పిల్లలు స్వీట్ అంటే పెట్టచ్చు, అంత బాగుంటుందన్నమాట. అయితే ఇలాంటి స్వీట్లు అప్పుడప్పుడప్పుడు పూర్వకాలం నుంచి ఉన్నవే ఇవి, కొత్తగా నేనేమి నేర్పట్లా. కానీ కొందరు ఒకలా చేస్తారు, కొందరు ఒకలా చేస్తారు. అది నేను ఎలా చేస్తాను అన్నదాన్ని మీకు చూపెడతాను. నేను చేసేదండి రవ్వ లడ్డు అండి. ఇదిగో రవ్వ, సుజీ రవ్వ అంటారు, తెల్ల ఉప్మా రవ్వ అంటారు. అది ఒక గ్లాసుడు తీసుకున్నాను, ఒక్క గ్లాసుడే. ఆ గ్లాస్ తోటి ఇంత వెల్తిగా పంచదార తీసుకున్నా. ఈ పంచదార తర్వాత కొబ్బరికి లెక్క లేదండి, ఓ 2 చెక్కలు కూర అక్కడ పెట్టాను. ఇదిగో జీడిపప్పు, కిస్మిస్, ఇదిగో మీకేమో యాలక పొడినండి, ఇవే ఇక్కడ పెడతాను. ఇది మనం వేసి నేను ఎలా చేస్తాను అంటే, ఇది పూర్వకాలం రకరకాలుగా చేసేవారు, కానీ నేను ఎలా చేస్తాను ఏంటి అనేది మీకు చూపెడతాను. ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ఇదిగోనండి స్టవ్ వెలిగిస్తున్నాను. స్టవ్ వెలిగించి కొద్దిగాను ముందర నెయ్యి వేస్తాను. నెయ్యి వేశాక దీంట్లోనూ ఇదిగో ఈ జీడిపప్పు, కిస్మిస్ చక్కగాను మాడిపోకుండా ఎర్రగా వేయించుకోవాలి. ఇవి వేయించేటప్పుడు చాలా జాగ్రత్త తీసుకోండి. బాగా వేడి ఎక్కువైంది అనుకోండి, మూకుడు ఒకేసారి నల్లగా అయిపోతాయి. అందుకని సన్న సగన వేయించి దోరగా వేయిస్తే మీకు చాలా బాగుంటుంది అన్నమాట. ఇలాంటివన్నీ కూడాను ఇంతే కదా, ఈ రవ్వ లడ్డూయే కదా, ఇది చూపించేశారు ఏంటని అనుకోకండి. వీటిలో మంచి మంచి టిప్స్ తోటి మీకు ఈ రవ్వ లడ్డు నెల్లాళ్ళు ఉన్న పాడవదండి. నెల్లాళ్ళు అది ఉండే కొలది బాగుంటుంది, చాలా బాగుంటుంది. నెల్లాళ్ళ దాకా అసలు ఏమీ పాడవదు. మీరు ఎక్కడికైనా వెళ్ళినా, ఎవరికైనా పెట్టినా, ఎవరికైనా స్వీట్ ఇవ్వాలన్నప్పుడైనా నేను చెప్పిన రీతిలో మీకు కావలసిన సైజులో చేసుకోవచ్చు. చక్కగా మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజు. కొందరు సూడిదలకు కూడాను ఇదో రకం కింద కలిపి పట్టుకెడతారండి. రవ్వ లడ్డు కూడా ఒక రకం పెడతారు. అయితే అది అందంగా చక్కగా కమ్మగా చేసుకుంటే బాగుంటుంది. ఇదిగో ఇప్పుడు చూడండి, సన్న సగని చక్కగా వేగుతున్నాయి. ఇదిగో ఎప్పుడూనండి ఏ పిండి వంటైనా ప్రాసెస్ తెలుసుకున్నాం అనుకోండి, ఇదనేదే కాదు ఏదైనా ప్రాసెస్ తెలుసుకుంటే మనకి తొందరగాను ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అలా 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 గబగబా చేసేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ తెలియదు అనుకోండి మనకి ఇబ్బంది అవుతుంది. మనం చాలా చెయ్యాలన్నా కూడా ఇప్పుడు పాకాలు అలాంటివన్నీ కూడా మనకు తెలిసిపోతే ఎవరిని అడగక్కర్లా. అందుకనే నా వీడియోలు చాలా స్లోగాను మీకు అర్థమయ్యేలాగా చెబుతానండి. ఎందుకంటే అలా చెబితే మీకు బాగా అర్థమవుతుందని అలా చెబుతాను అన్నమాట. ఇది చూసారా ఎర్రగా అయిపోతాయి. జీడిపప్పు కిస్మిస్ వేసాం. ఇప్పుడు జస్ట్ ఏం చేయాలంటే ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేయాలి. ఒక చెంచా నెయ్యి వేసుకుని ఇప్పుడు మళ్ళీ ఇదిగో కరాచీ రవ్వ, అదే తెల్ల గోధుమ రవ్వ ఒక గ్లాసుడు. ఇదిగో సన్న సెగని మాడకుండా అడుగంటకుండా సన్న సెగని వేగాలి. ఇది వేగాక మళ్ళీ నేను మీకు చూపెడతాను. ఇదిగోనండి, ఇది చూడండి చక్కటి ఎర్రగా మాడకుండా మంచి సువాసనతోటి వస్తుంది. ఇదిగో మంచి సువాసన వస్తుంది. ఈ టైంలో ఇలా తీసేయాలి. అదిగో అలా అసలు ఎక్కడ మాడలేదు, చాలా బాగుంది. ఇది పదును మీద ఇలా తీసేయాలి. ఇప్పుడు మళ్ళీ ఈ ముక్కుడు పెట్టుకుని కొంచెం ఒకదాని తర్వాత ఒకటి ప్రాసెస్ అలా చేసుకోండి. చేసుకుంటే నిలవ ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగో కొబ్బరి కూడా చక్కగా తడి వదిలేలా వేయించాలండి. కొబ్బరికి లెక్క లేదు, మీరు ఎంత వేయాలి అంత వేయాలని అనుకోకండి. ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది కొబ్బరి. ఇది కూడాను ఇదిగో ఇలా పైకి ఆవిరిలా వస్తుంది. తడి ఉన్నంతసేపు ఆవిరిలా వస్తుంది పైకి. ఈ ఆవిరి ఎంత పోయాక మీకు జర జర జరలాడుతూ ఇది నూకలాగా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా అలా వస్తేనే నేను చెప్పినన్ని రోజులు మీకు నిలవ ఉంటుంది. తడి పొడిగా చేశారనుకోండి లోపల నుంచి ఉండలు బూజు వస్తాయి. అంచేత ఇది మటుకి గుర్తు పెట్టుకోండి, తడి అనేది బాగా ఆరిపోవాలి. నేను ఎలా వేయించానో లాస్ట్లో మీకు నేను చూపెడతాను మళ్ళీ. ఇదిగోనండి ఇవి, ఇదిగో ఇది మనం వేయిస్తుంటే దీనికి ఆనమాలు ఏంటంటే ఎర్రగా వేగింది. ఇలా అన్నప్పుడు అదిగో ఆవిరి కొంచెం పైకి వచ్చింది అనుకోండి, తడి ఉన్నట్లు లెక్క. అదిగో అలాగా. ఇప్పుడు చాలా వరకు ఆరిపోయింది, ఆ మాత్రంగా పర్వాలేదు. ఇది కూడా తీసేస్తాను. ఇదిగో ఇది కూడా దీని పక్కన తీసేస్తాను. నేను ఒకే గిన్నెతోటి ఒకే మూకుడుతోటి స్వీట్ తయారు చేస్తున్నాను. 10 రకాలు పెట్టుకుని 10 రకాలు అనవసరంగా మనం పాడు చేసుకునే కన్నా ఇప్పుడు ఇదిగో ఈ గ్లాస్ పంచదార ఇందులో పోసేస్తాను.
ముందర ఈ వేడి మీద పోసేస్తే మనకు తొందరగా పాకం కూడా వస్తుంది. అదిగో కొంచెం వెల్తిగా గ్లాస్ తీసుకున్నాను పంచదార, చాలు. కొంచెం మీరు తీపి ఎక్కువ తింటాము అన్నవాళ్ళు కొంచెం ఎక్కువ తీసుకోండి, నేనైతే తక్కువే తీసుకున్నాను. కొంచెం నీళ్ళు పోస్తాను. సన్న సగనే జ్యూసీ జ్యూసీ పాకం చాలండి, అంతకన్నా ఏం అక్కర్లేదు. అదిగో అలా సన్నగాను జ్యూసీలా వస్తుంది. ఈ పాకం మళ్ళీ నేను మీకు చూపెడతాను. ఇదిగో పాకం, ఇదిగో చూసారా, ఇది మనకి తీగ పాకం రాకూడదు. తీగ పాకం వస్తేను గట్టి పడిపోతాయి ఉండలు. ఇదిగో ఇలా జ్యూసీ జ్యూసీగా ఇలా రావాలి. ఇప్పుడు కట్టేస్తున్నాను. కట్టేసి దీంట్లో కొద్దిగా నెయ్యి వేస్తాను, చాలా బాగుంటుంది టేస్ట్. అలా నెయ్యి వేస్తాను. వేసి ఇదిగో యాలక పొడి వేస్తాను. యాలక పొడి కూడా ముందరే వేయాలి, అలాగా బాగుంటుంది. యాలక పొడి కూడా చక్కగా వేసుకోండి, తగ్గించద్దు, ఏది తగ్గించినా బాగోదు. ఇదిగో ఇది అదిగో కొబ్బరి చూసారా ఎలా వేగిందో. అలా తడి లేకుండా వేగాలని మీకు చూపెట్టాను అనమాట. తడి లేకుండా వేగిన కొబ్బరి మనకి నెల్లాళ్ళు నేను చెప్పిన టైం వరకు మీకు నిలవ ఉంటుంది. ఏమాత్రం తేడా చేసినా మనకి బాగోదన్నమాట. అందుకని నేను అలా చెప్తున్నాను, ఏమనుకోకండి. ఇదిగో ఇది కొద్దిగా ఇవి వేయించినవి ఇందులో వేస్తాను. మళ్ళీ పైన గార్నిష్ చేయటానికి ఉంటాయి ఇవి. ఇదిగో ఇది మగ్గుతుంది అనమాట. ఇందులోనూ పాకంలో మగ్గాక అప్పుడు మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉండలు మనం చేసుకోవచ్చు. కొంచెం చల్లారాక ఉండలు చేసుకోవచ్చు అన్నమాట. ఇది చల్లారాక నేను మళ్ళీ ఉండలు అవి చేస్తాను కదా, అప్పుడు చూపెడతాను. ఇదిగో ఇలా పాకంలో పోసేసాక ఇలా 10 నిమిషాలు మనం ఇలా మూత పెట్టేసామనుకోండి, చక్కగాను అందులోనూ నూక మగ్గుతుంది అనమాట. ఇదిగో ఇలాగా ఆవిరి వచ్చేటట్టు అయిపోయి చక్కగా మగ్గుతుంది. ఇప్పుడు మనం ఏ రకంగా చేసుకోవాలి ఉండ, ఎలా చేసుకోవాలి అనేది ఇదిగో నేతి చేయి చేసుకుని, ఇదిగో వేడి ఉంటే కనుక జాగ్రత్తగా అప్పుడు ఏం చేస్తారంటే చిన్న దాంట్లోకి దేంట్లోకైనా తీసుకుని చల్లారి పెట్టుకుని చేసుకుంటారు. కానీ ఇదిగో ఇందులో చేస్తాను. కొద్దిగా దీంట్లోకి తీసి చల్లారి పెడతాను. మూకుడు వేడిగా ఉంది. ఒకే మూకుట్లో నేను చక్కగా చేసేసానండి. 10 గిన్నెలు చేసుకోకుండా జాగ్రత్తగాను అలా చేసుకోండి. ఒబ్బిడిగా చేసుకోవాలి. అందరికీ సిటీల్లోనూ పని మనుషులు ఉండరండి.
ఆ పని మనుషులు లేని వాళ్ళు ఇలా ఒబ్బిడిగాను ఒకదానితోటే చేసుకోవటానికి ప్రయత్నించండి. చేస్తూ ఉంటే బాగుంటుంది. ఎందుకంటే మనం ఇవన్నీ ఒకటి పాకానికి, ఒకటి వేయించటానికి, ఒకటి దీనికి అలా చేసామనుకోండి, చేసుకుంటే మళ్ళీ యాతన పడతాం. ఇదిగో మన ఆరే కొలది ఇలా పెట్టి ఇదిగో దీని మీద ఇలాగా చక్కగా అదిగో అలా పెట్టుకోండి, బాగుంటుంది. ఆరి గట్టి పడతాయి. ఇప్పుడు మెత్తగా ఉంది కదా, అది ఆరి గట్టి పడతాయి. ఇలా అన్ని రకాలుగాను నేను ఉండలు చేసి అప్పుడు నేను మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగోనండి, మీ అందరి కోసం ఎంతో స్మూత్గా కమ్మ కమ్మగా తీయ తీయగా చక్కగాను నెలలు నిలవ ఉండే ఈ రవ్వలడ్డు తయారు చేశానండి. నేను చెప్పిన ప్రాసెస్లో చక్కగా చేసుకోండి. బాగా తీగపాకం అనుకోండి పొడి పొడి అయిపోతుంది. ఇది మటుకు చక్కగా మెత్తగా గట్టిగాను మీకు కాసేపటికి ఇవన్నీ గట్టి పడిపోతాయి అన్నమాట. ఉండలు చేశాను, గట్టి పడుతున్నాయి. ఇప్పుడు మళ్ళీ మీకు చూపెడదామని నేను తీసాను. ఇది ఇలా ఆరిపోయాక చక్కగా మామూలుగా బంతుల్లో వచ్చేస్తాయి. ఇవి ఎంతో తియ్యగా చక్కగా కమ్మ కమ్మగా ఉంటాయండి. మీరందరూ కూడా ఈ రకంగా చేసి, ఇది ఎప్పుడుదో పాతకాలం నాటి పిండి వంట తీసి పడేయకండి, చాలా బాగుంటాయి. మీరు ఏదైనా ఫంక్షన్స్ కూడా ఇవ్వాలంటే పట్టుకెళ్ళచ్చు అందంగా తయారు చేసుకుని. అందుకని నేను చెప్పిన పక్కా కొలతలతోటి చక్కగా చేసి మీరు తిని మీ పెద్దలకి పెట్టి మీ పిల్లలకి పెట్టి ఆనందించండి. ఆ Sithamma gari Godavari ruchulu ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.